సభకు నమస్కారం. Teluguratham సమర్పణలో Suphala Bharathi, Suphala Bharathi, ఆధ్యాత్మిక భారతి, అలా కొన్ని విభాగాలు సంగీత పరంగా కూడా కొన్ని ఉన్నాయి. వ్యక్తిత్వ వికాస ఉంది, బాలలకి కూడా విభాగం ఉంది. ఆ నేపథ్యంలో మన భారతీయతని పలు కోణాల్లో ఉన్న గొప్పతనాన్ని ప్రతిబి ప్రతిబింబించేందుకు సుఫల భారతీయం అన్న ఒక విభాగంలో కొన్ని ప్రత్యేకమైన ఆశయం, ఆసక్తి, అభిరుచి ఉన్న పుస్తకాలను ముద్రించడంలో రామకృష్ణ మఠం ఒకరు. రామకృష్ణ మఠం వారు ఏ భాషలో ఈ ఆలోచన వచ్చి ముద్రణైనా అది అన్ని భాషల్లోనూ అనువదించడం అన్నది వాళ్ళ ఒక ప్రధాన అంశంగా పెట్టుకున్నారు. ఈరోజు మనం ఒక చిన్న పరంపర కార్యక్రమాన్ని తీసుకున్నాం. ముఖ్యంగా యువతకి, ఇంకా ఇప్పుడిప్పుడే ఉద్యోగ రంగంలో ప్రవేశించిన వాళ్ళకి, ఉన్నత స్థాయిలో చదువుకుంటున్న వారికి ఈ ఇటువంటి వ్యక్తిత్వ వికాసానికి, మన రోజు నడతకి, మరియు ఏదైనా మాట్లాడడంలో కానీ, ఉద్యోగం చేయడంలో కొన్ని మెలకువలు కానీ, వ్యక్తిత్వం కానీ, సమాజంలో ఎలా మనకి మనం సాధించుకోవాలి అన్నది ఎవరి మీద ఆధారపడకుండా స్వయం ఉపాధే కాదు, స్వయం విధానం కూడా నేర్చుకోవాలి. అటువంటి వాటిలో చాలా పుస్తకాలు కనిపిస్తాయి రామకృష్ణ మఠం. నాకు ఒక చిన్న పుస్తకం చాలా ఆసక్తికరంగా CONQUER-YOURSELF అన్న అంశం మీద కొన్ని వ్యాసాలు రాయడం జరిగింది. ఆంగ్లంలో రాశారు దీన్ని మొట్టమొదటిగా స్వామి పరమానంద. దానిని తెలుగులో చిరువోలు విజయ నరసింహారావు గారు తెలుగులో చక్కటి మన తెలుగు వాళ్ళకి అర్థమయ్యే భాషలో చాలా ఒక్కసారి అది దాన్ని చదువుకుని మనసులో కనుక మనం ప్రతిష్ఠ చేసుకోగలిగితే చిరస్థాయిగా మనం వాటిని రోజువారీగా ఆలోచ ఆలోచనకి ఆచరణ కూడా ఇస్తాం. అటువంటి ఈ స్వామి పరమానంద, చిరువోలు విజయ నరసింహారావు గారు ఇద్దరు కలిసి రాసిన ఈ అద్భుతమైన పుస్తకం టైటిల్ కూడా నిన్ను నీవు జయిస్తే, CONQUER-YOURSELF అన్నది. ఎవరో వచ్చి నిన్ను జయించేందుకు కాదు, నీకు నీ ఓటమి తెలుసు, నీ బలహీనత తెలుసు. స్వాట్ అనాలిసిస్ అంటాం ఆంగ్లంలో, స్ట్రెంగ్త్స్, వీక్నెసెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్. అవి నీకు నువ్వు గ్రహించాలి. అవతల మనిషి చెప్పాలంటే కొన్ని చెప్తాడు, కొన్ని చెప్పడు.
మనకి మన మీద అసూయ ఉంటే ఇంకా ఎక్కువ చెప్తాడు కూడా బలహీనతలు అవన్నీ. అటువంటి దానికి ఈ చక్కటి ఇందులో ఒక ఈ ఆరు వ్యాసాలు ఉన్నాయి. ఈ ఆరు వ్యాసాలు కూడా మనం ఒక్కొక్క వారం ఒక్కొక్క వ్యాసం అందిద్దాం. మనం కంగారు పడిపోయి అన్నీ చేయక్కర్లేదు. వినే వాళ్ళకి సంక్షిప్తంగా సూక్ష్మంగా ఉంటుంది. ఎవరైనా యూట్యూబ్లో కనుక ఇది చూడడం జరిగితే దాన్ని మీరు వేరే వాళ్ళకు కూడా పంపించండి. సో that ముఖ్యంగా చదువుకుంటున్న విద్యార్థులకి, స్కూలు ఉపాధ్యాయులకి, పిల్లలకు కూడా ఈ ఇటు ఈ మంచి అంశాలు బోధించడానికి అవకాశం ఉంది. ఏదైనా ఒక కమ్యూనిటీలో ఉన్నప్పుడు మనకు ఒక ఆదివారం పిల్లల్ని చేరదీసి ఇటువంటి విషయాలు కూడా చెప్పడానికి ఒక ఇది ఒక ప్రేరణ. అటువంటిది ముందు పబ్లిషర్స్ రాసిన ముందు మాట చూద్దాం. మనిషి తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు. చాలా మంచి వాక్యం ఇది అని గీతా సందేశం. దీనిని బ్రోచర్లో ఇది పెడతాను, ఇది ఇవాళ పెట్టడం మర్చిపోయాను. ఇది మనిషి తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు అన్నది గీతా సందేశం. ఎవరైతే తనను తాను అంటే ఇంద్రియాలను, భావోద్రేకాలను అదుపులో ఉంచుకుంటాడో అతను తనకు తానే మిత్రుడవుతాడు. అలా ఉండగలిగిన వాడు తన సర్వ మానవాళికి మిత్రుడు కాగలడు. తనకు తానే కాదు, అది కొనసాగించాలి ఆ లక్ష్య లక్షణాల్ని. అప్పుడు సర్వ మానవాళికి మిత్రుడు కాగలడు. తనను తాను అదుపులో పెట్టుకోలేని వాడు తనకు తానే శత్రువుగా మారుతున్నాడు. ఈ విషయాన్ని కూలంకషంగా వివరిస్తూ ఇంద్రియాలపై ఆధిపత్యాన్ని ఎలా వహించాలో సరళంగా వివరించారు స్వామి పరమానందజీ స్వతహాగా ఆంగ్లంలో. మరి ఇందాక చెప్పినట్టుగా ఈ చెన్నై రామకృష్ణ మఠం వారు దీనిని ఆంగ్లంలో సెల్ఫ్ మాస్టరీ పేరుతో ప్రచురించారు. నాకు దగ్గర ఇంగ్లీష్ పుస్తకం లేదు, ఉంటే అది కూడా నేను తీసుకుందాం అనుకుంటున్నాను, వెళ్ళి వాకప్ చేస్తా. దాని తెలుగు అనువాదమే ఈ చిన్న పుస్తకం. అంకిత భావంతో తెలుగులోకి అనువదించిన శ్రీ చిరువోలు విజయ నరసింహారావు గారికి ధన్యవాదాలు సమర్పిస్తున్నారు. నేను కూడా నా పక్షాన ధన్యవాదాలు సమర్పిస్తున్నా. ఆత్మ సామ్రాజ్యానికి చక్రవర్తులు కాగా వారికి ఈ పుస్తకం ఒక మార్గదర్శి. మరి ఆత్మ సామ్రాజ్యం, the the kingdom, the heart, the kingdom being thought from your heart. ఇది you can become even a great ruler, Chakravarthi, king లాగా. ఈ పుస్తకం ఒక మార్గదర్శి, దిక్సూచి, గైడెన్స్ ఫ్యాక్టర్. ఇందులో ఆరు అంశాలు ఉన్నాయని చెప్పాను. ఒకటి, నిన్ను నీవు జయిస్తే, అది ఈరోజు మనం చర్చిస్తున్నాం. రెండు, తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు. ఇది కూడా బాగుందనుకున్నాం, మనం వచ్చే వారం చూద్దాం. మన శరీరాల స్వాధీనం, మనస్సుని శరీరాన్ని స్వాధీనంలో పెట్టుకోవడం ఎలాగా, మనలోని నీచ స్వభావాన్ని జయించడం. అసలు ముందు మనకి నీచ స్వభావాన్ని మనకి మనం తీర్మానించుకుంటే మనిషి సగం బాగుపడినట్టే. ఒక మనకి అభిజాత్యం, అహంకారం ఇలా ఉంటాయి. సెల్ఫ్ ఏదైనా సరే మనకి మనం అనడంలో నీచ స్వభావం తోచదు మనకి. తోచినా కూడా ఆ ఏముంది లేవు, చాలా మంది చేస్తున్నారు, మనం పెద్ద మళ్ళీ ఒక్కళ్ళు చేస్తే ఏమిటి అన్నట్టుగా ఉంటుంది. ఏదైనా మనలోని నీచ స్వభావాన్ని మనకి మనం గుర్తించుకుంటాం, కానీ ఆ గుర్తించుకున్న దాన్ని తొలగించుకునే అది జయం జయించడం. అది దాని గురించి మన శక్తుల్ని పొదుపు చేసేది ఎలాగా, కొన్ని కొన్ని అవసరం లేకపోయినా ఎక్కువ వినియోగించుకోవడం, లేకపోతే ఎక్కువ సంపాదించి పెట్టుకోవడం, వినియోగించకుండా రెండు తప్పే. అటువంటి శక్తుల్ని పొదుపు, సూక్ష్మంలో మోక్షం, అల్పంలో అనల్పం అంటాం. అలాగా మరి స్ట్రెంగ్త్ ఉంది కదా మనకి. స్వాట్ అనాలిసిస్ తీసుకుంటే స్ట్రెంగ్త్స్ పక్కనే వీక్నెసెస్ ఉంటాయి. అంటే వీక్నెసెస్ స్ట్రెంగ్త్ని మించకూడదు. అలాగే స్ట్రెంగ్త్స్, వీక్నెసెస్, ఆపర్చునిటీస్, మనకున్న అవకాశాలని కూడా దుర్వినియోగపరచకూడదు. సమయకాలంలో దానిని వినియోగపరచుకోవాలి. మనకి ఈ ప్రాసెస్లో కొన్ని మనకి అవాంతరాలు వస్తాయి, థ్రెట్స్, వాటిని చూసి భయపడిపోతాం, ఇంక దాన్ని నివారించుకునే మార్గం ఆలోచించాం. ఇవన్నీ కూడా చక్కగా మనకి ఎక్కడొక్కడి వ్యాసాల్లో తగులుతాయి. మన శక్తుల్ని పొదుపు చేసేది ఎలా? చివరగా స్వయం కృషి, ఆత్మసమర్పణ. నీ సెల్ఫ్ స్టడీ అనండి, లేకపోతే కన్స్ట్రక్షన్ అనండి, మనం స్వయం కృషి మనంతట మనమే తెలుసుకుని చేసుకోవాలి. ఆధారపడ డిపెండెన్సీ is a syndrome అంటారు. అటువంటిది మనకి మనమే స్వయం కృషి చేసుకుని పైకి వచ్చి మరి మనకి మనకే ఒక గుణపాఠంలాగా జీవితాన్ని మనం నేర్చుకోవాలి. ఆత్మసమర్పణ, you have to devote yourself, sacrifice yourself అని మరి ఆ స్వయం కృషి చెప్తారు. ఈరోజు మనం నిన్ను నీవు జయిస్తే అన్నదాన్ని చూద్దాం. ఎంత చక్కటి ఇది. ఇది ఇక్కడ చూస్తున్న వాళ్ళు, కార్యక్రమంలో యూట్యూబ్లో చూసిన వాళ్ళు దయచేసి పిల్లలకి, మరి మీరు ఎవరికి ఇది ఉపయోగంగా ఉంటుందో, మీ టార్గెట్ ఆడియన్స్ ఉంటారు గవర్నమెంట్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా, మరి జిల్లా పరిషత్తు, డిఆర్డిఏ, ఇలాగ తాలూకా లెవెల్లో పనిచేసే డిస్ట్రిక్ట్ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, వీళ్ళందరికీ కూడా బాగా ఉపయోగిస్తుంది. సో దయచేసి ఇది పిల్లల దృష్టికి తీసుకెళ్తారని చెప్పి కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. నిన్ను నీవు జయిస్తే. సెయింట్ కడోక్ అని ఒక ఆయన తనకు తానే రాజైన వాడిని మించిన రాజు లేనే లేడు. అంటే తనంతట తాను రాజు కావాలనుకోవడం అవడం కూడా, తనకు తానే రాజైన వాడిని మించిన రాజు లేనే లేడు. తనను తాను అదుపులో పెట్టుకున్న వాడికి అత్యున్నత స్థితి కలుగుతుంది, తనను తాను నియంత్రించుకున్న వాడికి సంతృప్తి కలుగుతుంది అని మనకి సంహితలో ఉన్న మంచి వాక్యం, సుభాషితం. అలాగే మహాభారతంలో ఏ రాజు అయితే కామం, క్రోధం, ఈర్ష్య, దంభం, గర్వాలను జయించగలడో అతడు తన శక్తితో ఈ సర్వప్రపంచానికి ఆధిపత్యం వహించగలుగుతాడు. ఎంత చక్కటి మాట.
మహాభారతంలో ఒక పేజీలో చదివి ఉంటే అందులో కనీసం పది సూక్తులు ఉంటాయి, కొన్ని గుణపాఠాలు ఉంటాయి. అలాగే అటువంటి మహాభారతంలో చాలా చక్కటి సూక్తి చెప్పారు. ఆనందాన్ని పొందాలన్న తృష్ణ మానవులందరికీ పుట్టుకతో వచ్చే సహజ లక్షణం. కానీ దానిని పొందగలిగే శక్తి కానీ, పొందిన తర్వాత దానిని నిలుపుకునే సమర్థత కానీ అందరికీ ఉండవు. అలా చేయడానికి తగిన ఓర్పు, నేర్పు మరి అవసరం. అందుచేతనే అన్ని దేశాలలోనూ అన్ని కాలాలలోనూ పుట్టిన మహాత్ములందరూ స్వీయ క్రమశిక్షణకు, ఆత్మ సంయమనానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. క్రమశిక్షణ కలిగిన ఆత్మ చెల్లాచెదరైపోతున్న మన శక్తులను సమీకరించి వాటిని క్రమబద్ధం చేసే బలాన్ని మనకిస్తుంది. దీని వలన మన ఆలోచనా శక్తి, కార్యదక్షత గొప్పగా వృద్ధి చెందుతాయి. మన శరీరాన్ని పనిచేయించే శక్తులు అనేకం ఉన్నట్టు మనకు తోచినా అది నిజం కాదు. ఏ శక్తి అయితే మన మెదడును, హృదయాన్ని పనిచేయిస్తుందో అదే శక్తి మన కాళ్ళు చేతులను కూడా పనిచేయిస్తోంది. ఇంతవరకు సమన్వయం, సహకారం లేకపోవడం వలన ఈ శక్తి వృధా అవుతూ వస్తోంది. దానిని మనం సమీకరించి నియంత్రించినప్పుడు మరి అది మన జీవితంలో అతి గొప్ప శక్తిగా పరిణిగ పరి పరిణమించగలదు. ప్రాపంచికమైన ఆస్తిపాస్తులను అనేక విధాలుగా సంపాదించడం కన్నా, అనేక అనేకంగా సంపాదించడం కన్నా ఆత్మ సంయమనాన్ని సాధించడమే గొప్ప సంపద. మంచి వాక్యం. అదే కనుక లేకపోతే మనకు ఎన్ని అందమైన వస్తువులున్నా వాటిని సరిగా వినియోగించుకోలేము కదా, అది వాస్తవం. అంతేకాక తెలియకుండానే మన జీవనానికి ఆధారమైన మూలాలను పాడు చేసుకుంటాం. ఈర్ష్య వలన, అణచుకోలేని తీవ్రమైన ఉద్రేకం వలన మనం తెలిసి తెలిసి వినాశకరమైన పనులను చేస్తూ ఉంటాం. అది మన బలహీనత కూడా. ఆ తర్వాత జీవితమంతా పశ్చాత్తాప పడవలసి రావచ్చు. అలా ఎందుకు చేసేవని అడిగితే తొందరపాటులో, ధృతిలో అది తనకు తెలియకుండానే జరిగిపోయిందని, తప్పు చేశానని సమాధానం వస్తుంది. అసలు అలాంటి ఉద్రేకపు ఆలోచన క్షణంలో ఎలా పుట్టింది అని మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మనం దానికి అంతకుముందే పునాది వేశాం కనుక. అటువంటి పొరపాట్ల ఉచ్చులో మనం పడిపోవడం అనేది యాదృచ్ఛికంగా జరగటం లేదు. అలాంటి వ్యతిరేక భావాలకు కారణం మనమే, కేవలం మనమే. అంతేకాక దాన్ని ఆపగలిగే శక్తి కూడా మనలో ఉంది అన్నది చాలామంది గ్రహించరు. గ్రహించినా ఇది మన వల్ల ఎక్కడవుతుంది లేని దాన్ని ఉపేక్ష చేస్తారు.
మన జీవితపు లోతులలోకి చొచ్చుకుపోయి నిశితంగా పరిశీలిస్తే మనం చేసే ప్రతి పనికి న్యాయమైన ఒక కారణం ఉంటుందన్నది వాస్తవం. మనకే తెలుస్తుంది కూడా. ఒక మనిషి తనలోనికి దుర్మార్గపు ఆలోచనలను రానిచ్చి తనను తాను మరిచిపోవడం వల్లనే అతడు తనకు తాను అతడు తనకు తాను కానీ ఇతరులకు కానీ హాని చేసే పరిస్థితికి దిగజారుతున్నాడు. తనను తాను వశంలో ఉంచుకోలేకపోతే విజయానికి చేరువవుతున్న తరుణంలో కూడా క్షణంలో పతనానికి గురైపోతాడు. స్లిప్పరీ అంటాం కదా, అలాగా అంత శిఖరం నుంచి స్లిప్పరీ టు the ground అంటాం. అలాగా క్షణంలో పతనానికి గురైపోతాడు. అంతవరకు చేసిన కృషి అంతా వృధా అయిపోతుంది. భారతీయ వేదాంతంలో దీనికి ఉదాహరణంగా ఒక చక్కని కథ చెప్పబడింది. అదేమిటో చూద్దాం. మండు వేసవిలో ఒకడు పొలంలో పనిచేస్తున్నాడు. చాలాసేపు ఎంతో శ్రద్ధగా నీటిని తోడి పొలంలోకి పారిస్తున్నాడు. కానీ తర్వాత వెళ్ళి చూస్తే ఆ నీరు పొలంలోని మొక్కలకు పారకుండా ఎలుక కన్నాలలోకి వెళ్ళిపోయి వృధా అయిపోతోంది. చూడబోతే మన పని కూడా ఇలాగే కనిపిస్తుంది. చక్కగా అధ్యయనం చేసి ప్రార్థనలు ధ్యానం చేస్తూ మంచి ఆధ్యాత్మిక ప్రగతి కలుగుతుందని మనం అనుకుంటాం. అయితే మనం ముందుకు పోయి సరికదా ముందుకు పోము సరికదా వెనకడుగు వేస్తున్నట్టుగా తోస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని మనకి మనం ప్రశ్నించుకుంటే, ఎందుకంటే మనం ఆత్మబల సంపన్నులం కాలేదు కనుక. ఒక మనిషి నీతి నియమాల గురించి ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా దంచినా నిజ జీవితంలో అత్యవసరమైన ఆ మౌలిక లక్షణం కనుక అతడికి లేకపోతే ఓర్పు, సహనం, క్షమను కోల్పోయి కోపంతో మండిపడితే అప్పటిదాకా ఉన్న అతడి విశ్వాసాలు, సిద్ధాంతాలు అన్నీ బొమ్మైపోతాయి. జీవితంలో సమతుల్య స్థితి కనుక లేకపోతే మనం పరమానందాన్ని పొందగలమన్న ఆశ లేదు. ఆనందం అనేది ఒక మానసిక లక్షణం. అది మన లోపలే ఉండే విషయం. మనలో లేనిదేమైనా సరే అది బయట నుంచి వచ్చి మనల్ని చేరదు. ఒక్క నిమిషం.
అదే కనుక మన మనస్సులో ఉంటే మనకెన్ని అవరోధాలు ఎదురైనా సరే మనం సంతోషంగా ఉండగలుగుతాం. ఆనందంగా ఉండడం నేర్చుకో. బయట నుంచి సాయం కానీ ప్రశాంతత కానీ వస్తాయని ఆశించకు. మనిషి తనంతట తానుగా నిటారుగా నిలబడాలి, కానీ అలా నిలబడడానికి ఇతరుల సాయాన్ని కోరకూడదు అని మార్కస్ అరేలియస్ అనే రోమన్ తత్వవేత్త బోధించాడు మనకి. అటువంటి సంపూర్ణ స్థితిని తనకు తానుగా పొందినవారు ఏ చీకటి కొట్టులో ఒంటరిగా ఉన్నా తన స్వభావానికి సరిపడని పెద్ద జన సందోహంలో ఉన్నా సరే నిశ్చింతగా ఉండగలుగుతాడు. మనమందరం దాన్ని నేర్చుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. జీవితంలో క్రమశిక్షణ ఒక అద్భుతమైన విషయం. తనకు నచ్చని ప్రతి దానిని తప్పించుకుని తిరిగేవాడికి ఈ ఆత్మ సంయమనంతో పని లేదు. మనకు కష్టమని తోచిన ప్రతి దానిని తప్పించుకు తిరుగుతూ ఉంటే జీవితంలో మనం ఒక అడుగు కూడా ముందుకు వేయలేమని చాలామంది చెప్తారు. అది వాస్తవం కూడా. అందుకు బదులుగా తనను తాను వశంలో ఉంచుకున్నప్పుడు అది మనలోని అంతర్గతమైన శక్తియుక్తులను మేల్కొల్పగలుగుతుంది. ఆత్మ సంయమనాన్ని సాధించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. స్వయం కృషితో కానీ లేకపోతే వైరాగ్యంతో కానీ మనం దానిని సాధించవచ్చు అంటారు పెద్దలు. ఈ రెండు పరస్పరం విరుద్ధమైన పద్ధతులుగా మనకు తోచినప్పటికీ సాధువులలోని సన్యాసులలోనూ మనకు పూర్తి స్థాయిలో ఆత్మ సంయమనం కనిపిస్తుంది. ఎక్కడో ఒకటి రెండు మినహాయింపు. ఆ మినహాయింపు ఏ రంగంలోనైనా ఉంటుంది. వారు తమ ఆకలి దప్పులను, భావోద్రేకాలను పూర్తిగా అదుపులో ఉంచుకోవడమే గాక గర్వాన్ని తానే చేస్తున్నానన్న గర్వాన్ని తానే చేస్తున్నానన్న భావాన్ని పూర్తిగా వదిలించుకున్నారు. వారు తమను తాము ఎంతగా దివ్యశక్తికి సమర్పించుకున్నారంటే వారి హృదయాలలో ఇక ఎటువంటి అజ్ఞానాంధకారానికి తావులేదు. కామక్రోధాలు పెచ్చు పెరిగే అవకాశమే లేదు. ఆ విధంగా మనల్ని మనం పూర్తిగా రూపాంతరం చేసుకున్నప్పుడు ఇక ఎటువంటి లెక్కలకు ఆస్కారం లేదు. నేను ఇప్పుడు కోపం తెచ్చుకోవాలా వద్దా? నేను ఇప్పుడు పరుషంగా మాట్లాడాలా లేకపోతే నన్ను నేను అదుపు చేసుకోవాలా? మాట్లాడాలా లేకపోతే నన్ను నేను అదుపు చేసుకోవాలా అని పదే పదే విశ్లేషించుకుని ఇటువంటి ప్రశ్నలకు మన మనస్సులో స్థాపనే స్థానమే ఉండదు. ఎవరైతే తాను చేసే పనిని బాగా చేయాలనుకుంటాడో ఎవరైతే తాను చేసే పనికి సరైన ఫలితాలు రావాలనుకుంటాడో అటువంటి వాడు తన స్వభావాన్ని లోతుగా పరిశీలించుకుంటాడు. క్షణికావేశంలో పిచ్చిగా ఏదో అనేసి చేసి తర్వాత దాన్ని సరిదిద్దుకోవడానికి సమయాన్ని వృధా చేసే కన్నా ఏదైనా చేయబోయే ముందు ఒక నిమిషం ఆలోచించి పనిచేయడమే మేలని అతడు తెలుసుకుంటాడు. ఈ ఆత్మ సంయమనం అనేది కేవలం మతాన్ని, తత్వశాస్త్రాన్ని అధ్యయనం చేసే విద్యార్థుల కోసం మాత్రమే కాదు, మన సమాజంలో క్రమశిక్షణ ఏర్పడాలన్నా, మన కుటుంబంలో సహకారం, ఆరోగ్యం తొణికిసలాడాలన్నా అతి ముఖ్యమైన అవసరం. మన బంధుమిత్రులు మన కోసం ఎంతమంది ప్రశాంత వాతావరణాన్ని కల్పించాలని ప్రయత్నించినా మన మనస్సులో కనుక ప్రశాంతత కొరవడితే మనకు లభించే శాంతి క్షణికమైందే అవుతుంది. కొంతమందికి ఎంతవరకు సంతృప్తి కలగదు. ఎక్కడికి వెళ్ళినా ఇది బాగుండలేదు, నచ్చలేదని ఇంకో చోటకి వెళ్తారు. అది నచ్చదు కొన్నాళ్ళకి. మొదట చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మరి అటువంటిది వారు ఆలోచించి ముందు మార్గానికి వెళ్ళాలి. మన కోసం ఎంత మంచి ప్రశాంత వాతావరణాన్ని కల్పించాలని ప్రయత్నించినా మన మనస్సులో కనుక ప్రశాంతత కొరవడితే మనకు లభించే శాంతి క్షణికమైనదే అవుతుంది. కొంతమందికి ఎంతకు సంతృప్తి కలగదు. ఎప్పుడూ ఏదో కావాలని అనుకుంటూ ఉంటారు. కోరికలను తీర్చుకోవడం ద్వారా మనం ఎన్నటికీ ప్రశాంతతను పొందలేం. అలా కాక వాటిని కూడగట్టి జీవితపు పరమార్థంతో సమన్వయపరచడం ద్వారా మాత్రమే మనం నిజమైన ప్రశాంతతను పొందగలం. అంటే మనస్సులోని కోరికలన్నిటినీ అణచివేయాలని అర్థం చేసుకోకూడదు. అలా చేయడం నిప్పును బూడితో కప్పడం లాంటిది అంటారు. ఎందుకంటే బూడిద కప్పినా నిప్పు పూర్తిగా ఆరిపోదు కదా. ఈ అణచివేసే పద్ధతుల ద్వారా మనం మనలోని నీచమైన భావోద్రేకాలను వదిలించుకోలేం. దానికి బదులు ఈ విషయాల గురించి మరింత చక్కగా అర్థం చేసుకోవడం ద్వారా, మనలో మరింత సమన్వయం సాధించడం ద్వారా మాత్రమే అలా చేయగలమని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మన మనస్సు, వాక్కు, కర్మ మనమంతా జీవమంతా ఒకటిగా తయారై ఏకాగ్రం చెందినప్పుడు మనలో అత్యున్నతమైన ఆదర్శాలన్నీ వాటంతటా అవి ఎగసి రావడం చూస్తాం. అప్పుడు మనలోని నీచమైన స్వభావాలన్నీ తొలగిపోతాయి. మనం ఈ విధంగానే వాటిని వదిలించుకోగలం, కానీ రెక్కలు కట్టడం ద్వారా కాదు. ఆధ్యాత్మికత అనేది లెక్కలు కడితే వచ్చేది కాదు, అది సత్యం. ఏదో ఒక పద్ధతిని అనుసరిస్తేనే మాటల ద్వారానో సిద్ధాంతాల ద్వారానో వచ్చేది కాదు. ఆధ్యాత్మికత అనేది మనంతట మనంగా పెంపొందించుకోవాలి. ఒకసారి అది మనలో పెంపొందాక మన తోటి వారందరికీ కూడా దానివల్ల మేలు కలుగుతుంది. నిజానికి మనమే ఆ మేలును ముందుగా పొందుతాం. మనం మునుపటిలాగానే ఉంటాం, మునుపటిలాగా ఉండము కూడా. మన కాళ్ళు చేతులు అలాగే ఉంటాయి మరి, కానీ వాటిని మరింత మంచికి ఉపయోగిస్తామన్నది సత్యదూరం. మనకు ఇంతకు ముందున్న మనసు హృదయమే ఉంటాయి, కానీ కానీ అవి మరింత ఉన్నతమైన భావాలతోనూ ఆశయాలతోనూ నిండిపోతాయి. మనం ఉద్ధరించబడాలన్నా, మన తోటి వారిని ఉద్ధరించాలన్నా ఉన్నతమైన ఆధ్యాత్మికతను పొందడమే ఏకైక మార్గం. ఎప్పుడైతే మన జీవితం మరింత ఉన్నత స్థితిని సాధిస్తుందో, మనల్ని మనమే స్వాధీనంలో ఉంచుకుంటామో, మనకు మనమే యజమానులు అవుతాం అవుతామో అప్పుడు దాని గురించి మాటలలో వివరించవలసిన అవసరం ఉండదు. మన అనుభవం, అనుభూతి మనకి తెలియపరుస్తుంది. మన సాహచర్యంలో జీవిస్తున్న వారందరూ, పిల్లలు, సహోదరులు, స్నేహితులు అందరూ లబ్ధి పొందుతారు. మనం వారికన్నా వేరుగా ఉండడం వలన వారికి కొంత అసహనం కలగవచ్చు. కానీ మనం పట్టు విడవకుండా మన ఆదర్శాలను అంటిపెట్టుకుని ఉంటే వారు బాధలతో నిస్పృహలో మునిగినప్పుడు మన వద్దకు చేరతారు, అవశ్యంగా వస్తారు. ఎవరైతే తుఫానులో, కోపంలో ఓర్మి కోలుబడిపోయినప్పుడు, ఘోరమైన దుఃఖంతో పడినప్పటికీ చలించకుండా నిలబడతాడో అతడు ఒక మహాశిలలాగా నిశ్చలంగా ఉంటాడు. ఇతరులు అతడి వంచన చేరి పంచన చేరి ఊరట పొందుతారు. అలా అయితే ఆత్మ సంశయనం సాధించ సంయమనం సాధించాలంటే మనం దేనికి స్పందించిన ఒక బండరాయిలాగానో కొయ్యలాగానో తయారు కావాలా? ఇటువంటి ఆలోచనలతో మనం తికమక పడకూడదు. స్పందన లేని మనుష్యులు సాధారణంగా అహంకారులుగాను స్వార్థపరులుగాను ఉంటారు. ఆత్మ సంయమనం వారికి సరిపడే విషయం కానే కాదు. కరుకుగాను కఠినంగాను ఉండేవారికి కూడా అది సరిపడదు. కేవలం నేను నాది అనే స్వార్థపూరిత ఆలోచనల చుట్టూ తిరగకుండా ఎవరి చైతన్యం గొప్పగా పెంపొంది వారి జీవనంలోని ఉత్తమ విషయాలను సంప్రది అందిపుచ్చుకుంటారో అటువంటి వారికి ఆత్మ సంయమనం అనేది కుదురుతుంది. అటువంటి మనిషిలో దైవత్వం నింపబడుతుంది. సహజంగానే దానివల్ల అతడు నీచమైన పనులను చేయగలిగే శక్తిని కోల్పోతాడు. ఇటువంటి ఉత్తమ లక్షణాలు ఏదో ప్రమాదవశాత్తు వచ్చి పడవు. మనం ఎలా ఆలోచిస్తున్నామో, ఎలా జీవిస్తున్నామన్న దాని ఫలితంగానే అవి కలుగుతాయి. ఉన్నతమైన ఆశయాలకు, ఆదర్శాలకు ఈ ప్రపంచంలో లోటు లేదు. కేవలం మన స్వలాభాన్నే ఆశిస్తున్నా, మన సొంత సుఖాలనే కోరుతున్నా సరే మనం ఈ ఆత్మ సంయమనాన్ని అలవర్చుకోక తప్పదు సుమా. ఎందుకంటే దానిలోనే బలాన్ని, శక్తిని, సంతృప్తిని, పరిపూర్ణతను సాధించే రహస్యం దాగి ఉంది. ఈనాడు మనం ఏ ఏ ప్రయత్నాలు చేస్తున్నామో వాటితోనే మనం అత్యున్న అత్యున్నతమైన దానిని కూడా సాధించగలమనే నమ్మకం పెంచు పెరుగుతోంది, పెంచుకుంటున్నాం. కేవలం వాటిని సరైన దిశలో పెట్టి వాటికి తగినంత పరిపుష్టిని చేకూర్చవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ ఆత్మ సంయమనం మనకు ఎంతటి బుద్ధి జ్ఞానాలను ఇవ్వగలదంటే మనం సర్వకాల సర్వావస్థలందు లోను మన మనలోనే ఉన్న ఆ అంతర్గత భక్తి మీద ఆధారపడగలుగుతాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. వచ్చే వారం తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు. ఇది కూడా చాలా అద్భుతమైన వ్యాసం. చాలా రోజుల క్రితం రాశాను. మరి ఈరోజు ఈ అంశాలు స్వామి పరమానంద గారు మాస్టరీ అనే ఆంగ్ల తనకు తానే మిత్రుడు, తనకు తానే శత్రువు అనే కథనాన్ని మనం వచ్చే వారం అందిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. నిన్ను నీవు జయిస్తే అన్నది చాలా అద్భుతమైన బాహ్య అంతర్గత ప్రకృతులను జయించడానికి పోరాటం సలిపినంత వరకే మానవుడు మానవునిగా పరిగణించబడతాడు అన్న స్వామి వివేకానంద సూక్తితో ఈరోజు ఈ నిన్ను నీవు జయిస్తే పరిచయ కథనాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. నమస్కారం, ధన్యవాదాలు, సెలవు, శుభరాత్రి. కొంపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ, తెలుగు రథం సుఫల భారతి, తెలుగు రథం అధ్యక్షులు, సుఫల భారతీయం సమన్వయకులు. నమస్కారం, ధన్యవాదాలు.